సరే, ఆకలేస్తుంది, ఏమన్నా ఆర్డర్ పెట్టు.
ఓకే, వెజ్.
వెజ్జా?
నువ్వు నాన్ వెజ్ కదూ? అంటే ఈ ఒక్క పూటకి వెజ్ తినకూడదు నా కోసం.
నువ్వు ఈ ఒక్కపడికి నా కోసం నాన్ వెజ్ తినొచ్చు కదా.
నువ్వు నాన్ వెజ్ తిను, నేను వెజ్ తింటాను. ఇదిగో నీకేం కావాలో ఆర్డర్ పెట్టుకో.
ఒక చికెన్ బిర్యానీ. నీకు?
పప్పన్నం విత్ పాపడ్.
ఆయన పప్పుగడు పప్పే తింటావులే.
అయినా అందరు నువ్వేగా, పర్లేదులే.
ఆయన రోజు ఆ వెజ్ ఏం తింటారు, అందులో ఏం వెరైటీస్ ఉంటాయని?
వెజ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి,
హా, నాన్ వెజ్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి తెలుసా? Chicken, mutton, fish, prawn, crab, ఇంకా చాలా ఉన్నాయి.
వెజ్లో కూడా ఉన్నాయి. పన్నీరు పన్నీర్ ఇంకోటి ఉంది, గోబీ గోబీ. వెజ్లో తినగలని ఐటమ్స్ ఏ ఉన్నాయి.
చూసావా, వెజ్లో అయ్యే ఉన్నాయి, నాన్ వెజ్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. అందుకే నాన్ వెజ్ షిఫ్ట్ అయిపో.
అవసరమైతే పెరుగన్నమే తిని బ్రతుకుతాను కానీ నాన్ వెజ్కి మాత్రం షిఫ్ట్ అవను. ఆర్డర్ వచ్చేసింది, నేను వెళ్ళొస్తానే. ఇదిగో నీ ఆర్డర్ వచ్చేసింది.
మరి నీది?
నాది లోపల పెట్టి నీ తీసుకొచ్చా.
సరే వెళ్ళి ఇచ్చి తినేస్తా.
ఇక్కడ కాదు, వేరే చోట తినాలదా.
అదేంటి?
అంటే నాన్ వెజ్ కదా, ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ తినకూడదు, వేరే ప్లేస్ ఉంది.
ఎక్కడా?
దా చూపిస్తా, దాదా చెప్తా, దా
ఎక్కడికి?
దాదా చెప్తా, ఇక్కడే దా దా దా
అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
దాదా చెప్తా, దా
ఇంకెక్కడికి?
ఇక్కడే దా
ఎక్కడికి రా?
దా. ఒకసారి పట్టుకో, ఇది పట్టుకో.
అదేంట్రా గెంటేస్తున్నావు?
గంటే ఇట్లా అంటే నాన్ వెజ్ కదా, ఇంట్లో తినకూడదు.
నిన్ను తలచి మైమరచా
నువ్వు ఇక్కడే పుష్టిగా తినేసి మొత్తం అరిగిపోయిన తర్వాత లోపలికి రావా?
నన్ను తలచి నవ్వుకున్న చిత్రమే అది చిత్రమే.
అమ్మయ్యా, నాన్ వెజ్ స్మెల్ లేకుండా ప్రశాంతంగా తినొచ్చు.
రా బావా, ఇదే బావా మన రూము.
బాగుందిరా.
దా బంటి గారు, మా బావండి సాయి, ఊర్లో పెద్ద
Hi bro.
హాయ్ అండి.
Gym trainer.
అవునా?
ఊర్లో అందరికి సిక్స్ ప్యాక్లు తెప్పించాడు తెలుసా?
మరి ఈయనకి సిక్స్ ప్యాక్ లేదు.
పాపం ఊర్లో అందరు తెప్పించి తెప్పించి ఇటు దానం చేస్తాడండి.
ఓహో,
రా బావా, దా కూర్చో.
నేను ప్యూర్ వెజిటేరియన్ అండి, నాన్ వెజ్ అనేది టచ్ చేయను. కొంచెం డైట్ ఏమన్నా వెజిటేరియన్ ఉంటే చెప్తారా?
వెజ్జా? అందులోని డైటా? వెజ్లో అంటే కష్టమండి. కష్టం కాదండి, ఇంపాసిబుల్ అండి.
కాదండి, మీరు తలుచుకుంటే అయిపోతుంది, ఒకసారి చూడండి.